ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడి ఆశీర్వాదం త్వరగా లభించాలంటే పూజలో కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలు దేవుని పూజకు పనికిరావు. అలాగే కొన్ని రకాల పూలతో దేవుడిని పూజిస్తే క్షణాల్లో ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దేవుడిని ఏ పూలతో పూజించాలి, ఏ పూలతో పూజించకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. అయితే దేవుడి పూజలో మాత్రం బంతిపూలను ఉపయోగించకూడదు. ఎందుకంటే బంతిపూలు ఎక్కువగా పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతిపూలను ఉపయోగిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయనే కారణంతోనే పూజలో బంతిపూలను ఉపయోగించారు. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే గన్నేరు పూలతో దేవుడిని పూజించాలి. అలాగే శివుడిని గన్నేరు పూలతో పూజిస్తే అపారమైన సంపదలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా గన్నేరు పువ్వులతో పూజ చేస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గులాబీ పూలతో ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక మనలో చాలామంది పక్కింటి వారి పూలతో ఇంట్లో పూజ చేసుకుంటారు. పక్కింటివారి చెట్లకున్న పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతిని తీసుకోవాలి. దొంగతనంగా పూలు కోసి ఆ పూలతో పూజ చేస్తే మీరు చేసే పూజకు ఎలాంటి ఫలితం దక్కదు. పక్కింటి వారి పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. సన్నజాజులతో దేవుడిని పూజిస్తే త్వరగా వివాహ యోగం కలుగుతుంది. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే శంకు పూలతో దేవుడిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. నందివర్ధన పూలతో శివుడిని పూజిస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవికి కలువ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి నెలలో ఒక శుక్రవారం నాడు కలువ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి ఏడు తరాలు ఐశ్వర్యం లభిస్తుంది. వాసన లేని పూలు, అలాగే రెక్కలు తెగిన పూలను దేవుడికి సమర్పించకూడదు. విచ్చని పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలో మొక్కలను ఉపయోగిస్తే కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడిపూలు కన్నా మాల కట్టిన పూలతో దేవుడిని పూజిస్తేనే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే దేవుని పూజలో ఖచ్చితంగా ఒక గ్లాసు నీళ్లను పెట్టుకోవాలి.
పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారి మనసు మంచులా కరిగి మీ ఇంటికి అఖండ కుబేర యోగం కలుగుతుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు జిల్లేడు పూలతో శివుడిని పూజించండి. ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణించి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే బిల్వదళాలతో శివుడిని పూజిస్తే ఎలాంటి సమస్యలున్నా వెంటనే తీరిపోతాయి. దేవుని పూజ కోసం పూలు కూసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేలపై రాలిన పూలను దేవుని పూజలు ఉపయోగించకూడదు. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత దేవుని పూజ కోసం పూలు కోయకూడదు. తాజా పూలతోనే దేవుడిని పూజించాలి. పూజలో ఉపయోగించే పూలను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. నెలసరి సమయంలో పూలను ముట్టుకోకూడదు. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులను ధరించకూడదు. మందార పూలతో వినాయకుడిని పూజిస్తే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. పూజ సమయంలో దేవునికి పుష్పాలు సమర్పించేటప్పుడు మధ్యవేలు అలాగే ఉంగరపు వేలుతోనే దేవునికి పువ్వులను సమర్పించాలి. దేవుని పూజలో వాడే పుష్పాలు కిందకి వంగి ఉండకూడదు. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయస్వామి పటం ముందు పదకొండు గులాబీ పూలను పెట్టండి. ఇలా మూడు శనివారాలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మల్లెపూలతో దేవుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మల్లెపూలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పూజగదిని శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే పూజగదిని శుభ్రం చేసి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెండింతల రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఆడవారు చేసే పూజలకన్నా మగవారు చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి వీలైనంతవరకు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇంట్లోని మగవారి చేత దీపం వెలిగించండి. ఇక ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పూజ గదిలో దేవునికి పెట్టిన పూలు ఎండిపోక ముందే తీసేయాలి. ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను పెంచకూడదు. గుమ్మానికి ఎదురుగా చెట్లు ఉంటే ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. చాలామంది మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటారు. అయితే వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట నాటకూడదు. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసొస్తుంది. పూజలో ఉపయోగించే పూలను నేలపైన పెట్టకూడదు. మనలో చాలామంది ప్రతిరోజూ దీపారాధన చేయలేరు. అలాంటివారు ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.